Hello all, welcome to my channel. Thank you for watching. ఈరోజు మనం పాలకూర పప్పు కుక్కర్లో ఎలా చేయాలని చూద్దామండి. నాకు కుక్కర్ పెట్టిన తర్వాత మళ్ళీ పోపేసేంత టైం ఉండదు. సో అందుకని నేను చాలా ఫాస్ట్గా చేసుకోవడానికి ఇలా అయితే చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ మనం యాజ్ యూజువల్గా కుక్కర్ పెట్టేసుకుని దాంట్లో 1 స్పూన్ ఘీ, 1 స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసి కొంచెం వేపుకుంటున్నాను. అప్పుడు పచ్చి వాసన అంతా పోతుంది. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేపుకుంటున్నానండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇంగువ కొంచెం, అలానే పసుపు కూడా కొంచెం వేసి వేపుతాను. అప్పుడు పచ్చి వాసన అంతా పోతుందన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత నేను ఏం చేస్తానంటే, ఇవన్నీ నేను తయారు చేసే ముందే ఫస్టే నేను ఏ పప్పు అయితే వండాలనుకుంటున్నానో ఆ పప్పు నానబెట్టేసుకుంటాను అనమాట. సో ఫస్టే నానబెట్టేసుకుంటాను కాబట్టి ఇవన్నీ వేగేసరికి నాకు అది నానితే సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెండు వేసుకుని ఒక 2 నిమిషాలు వేపిన తర్వాత అప్పుడు కందిపప్పు, పాలకూర వేసేసి కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనకి వాటర్ మెజర్మెంట్ అంటూ ఏమి ఉండదండి. కుక్కర్లో చేస్తాం కాబట్టి అది కొంచెం నిండి కొంచెం పైకి వచ్చేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ కూడా తగినంత వేసుకోండి. ఫస్ట్ ఎక్కువ వేసేసుకోకండి ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే. ఇప్పుడు ఫస్ట్ సాల్ట్ కొంచెం వేసాను కదా, టేస్ట్ చూసుకుంటే నాకు కొంచెం తక్కువ అయింది. సో అందుకని నేను మళ్ళీ సాల్ట్ వేసుకుంటున్నా. సో మీరు కూడా అలానే చేసుకోండి. మీరు గమనించి ఉంటే నేను దీంట్లో చింతపండు వేయలేదు, వేయకుండా కుక్కర్ పెట్టేస్తున్నాను అనమాట. చింతపండు వేస్తే మళ్ళీ పులుపుకి పప్పు ఉడుకుతుందో లేదో అని చెప్పేసి. స్టవ్ హైలో పెట్టి వండుతున్నారంటే వెంట వెంటనే విజిల్స్ వస్తాయి కాబట్టి 5 విజిల్స్ వచ్చిన వెంటనే ఆపేసుకోండి. లేదు నేను మీడియం ఫ్లేమ్లో పెడతానంటే 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోండి. పక్కన గిన్నెలో ఇలాగా నీళ్ళు వేసి చింతపండు ఎంత కావాలో అంత నేను పక్కన పెట్టుకుంటాను. దాన్ని స్క్వీజ్ చేసేసుకుని కుక్కర్ తీసిన తర్వాత ఇలా అయితే పప్పు ఉంటుంది కదా, దీంట్లో ఆ చింతపండు వేసేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ బాయిల్ చేస్తాను అనమాట. అంతే అండి, చాలా ఫాస్ట్గా అయిపోద్ది క్యారేజ్కి. మీరు ట్రై చేసి కమెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.